ఈలోగా ట్రెండ్ మారిపోతుంది. అంతలోగా రామకృష్ణ ఎంటర్ అవడం అయింది.
అవును.
రామకృష్ణ ఎంటర్ అయిన తర్వాత నా పాటలు తగ్గడం ప్రారంభించాయి.
హ్మ్.
నా పాటలేంటి, చివరికి బాలసుబ్రహ్మణ్యం గారి పాటలే తగ్గాయి. అందరు హీరోలకి ఆయన పాడడం ప్రారంభించారు.
తగ్గాయి. అవును.
అట్లాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఆయన తెలివైన వ్యక్తి కాబట్టి ఘంటసాల గారు నాగేశ్వరరావు గారు పాడడానికి నాగేశ్వరరావు గారు ఇచ్చేసి రామారావు గారు పాడినట్టు రామా చిత్రం బళారే అని అలా పాడి ఆయన మళ్ళీ ఆయన కెరీర్ తీసుకున్నారు.
అవును.
మళ్ళీ రామకృష్ణ వెనక్కి వెళ్ళిపోయారు.
అవును. అవును.
అట్లా జరిగింది అనమాట.
అదొక వేవ్ లాగా మారింది కదా! ఆ!
అది ఒక గొప్ప ఏంటంటే నేనేం చెప్పాలంటే ఒక మాలాంటి సింగర్లకి భయంకరమైన పరిస్థితి అనమాట అది.
హ్మ్.
కొత్త సింగర్లకి ఏదో లక్ వల్ల రామకృష్ణకి వచ్చింది కానీ అన్ని పాటలు కొత్త సింగర్కి వచ్చే సమయం కాదు అది అసలు.
హ్మ్. మీకు ఆ లక్ రాకపోవడానికి ఆయనకి రావడానికి కారణం ఏమైనా ఉందా?
బ్యాక్గ్రౌండ్ అండి.
అంటే బ్యాక్గ్రౌండ్ కాదండి, మెయిన్ బ్యాక్గ్రౌండ్ కాదు.
బ్యాక్‌గ్రౌండ్.
ఒక మార్కెట్లో first quality, second quality, third quality ఉంటాయి కదండి.
హ్మ్.
ఎవడు కొనేవాడు ఫస్ట్ క్వాలిటీ వైపే పరిగెడతాడు.
అవును.
బాలసుబ్రహ్మణ్యం ప్రూవ్డ్, మేమంతా కొత్తగా ఇంకా ప్రూవ్ చేసుకునే పరిస్థితులు. అందుకని ఎవరు భయపడేవాళ్ళు అప్పుడు కొత్త సింగర్ హీరోలు భయపడేవాళ్ళు, అందరూ భయపడేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే నేను జోతగాడి సినిమాకి బాలసుబ్రహ్మణ్యం గారు అమెరికాలో ఉన్నారు, నాకు పాడించాలని ఆ రోజు జనవరి 1 ఖచ్చితంగా రికార్డింగ్ అయిపోవాలని చక్రవర్తి పట్టుబట్టారు.
హ్మ్. హ్మ్.
సుశీల్ గారి కాల్ షీట్ ఉంది అని చేత డ్యూయట్ చేసి పాడేద్దామని చెప్పి పాడించారు.
హ్మ్.
మల్లెల వేళ అల్లరి వేళ మదిలో మన్మథ లీల, నీవు నేనైన వేళ ఉండిపోవాలి ఇలా ఇలా, మల్లెల వేళ అల్లరి వేళ మదిలో మన్మథ లీల. ఈ పాట నేను శోభన్ బాబు అనుకునే పాడాను.
హ్మ్.
శోభన్ బాబు మీదే అనుకున్నాను నేను, ఇది మంచి అదృష్టం అనుకుని ఫీల్ అయ్యాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీరా వస్తే శోభన్ బాబు వినిపిస్తే నో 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 నాకు రామకృష్ణ అయినా పాడాలి, ఘంటసాల అయినా పాడాలన్నారు.
హ్మ్.
ఘంటసాల గారు.
బాలసుబ్రహ్మణ్యం పాడాలన్నారు.
హ్మ్. హ్మ్.
అంతా అప్పుడు ఘంటసాల గారు లేరు అనుకుంటాను.
హ్మ్.
బాలసుబ్రహ్మణ్యం పాడమంటే లేదు ఆనంద్ పాడాడు, ఇది ఉంచుతామని చక్రవర్తి గారి శోభన్ బాబు గారు ఫ్రెండ్స్ అని చెప్పి ఉంచేస్తా అన్నాడు.
హ్మ్.
లేదు లేదు ప్రొడ్యూసర్ డైరెక్టర్ చెప్పి అది మార్చండి అన్నాడు. అప్పుడు బాలుగారు పిలిపించి ఈ పాట వినిపించారు. ఇది మీరు పాడాలండి, అది ఆనందాన్ని కొత్త అబ్బాయి పాడాడు, మీరు పాడాలి, పాట వినిపించండి అన్నాడు. పాట విన్నాడు, చాలా బాగుంది, బ్రహ్మాండంగా పాడారు ఇద్దరిని. ఆ పాట నేను పాడనండి, అతనికి అన్యాయం నేను చేయనండి. బాలసుబ్రహ్మణ్యం గారు పాడలేదు ఆ పాట, అది నాదే ఉండిపోయింది.
హ్మ్. ఓకే.
అలా బాలసుబ్రహ్మణ్యం గారు కొన్ని అలాగే కూడా జరిగాయి.
ఆ!
అంటే ఒకటి తీసేయడం, పాటలు వేసేయడం అంటే కొన్ని సంఘటనలు ఆటోమేటిక్గా జరుగుతాయి. మనం మన చేత ఉండదండి. మనం పాడేస్తాం, పాడేసిన తర్వాత ఎవరో యూనిట్లో ఏ ఒక్కరు అసంతృప్తిగా ఉన్నది మారిపోద్ది పాట.
ఓహో!
ఇది ఒక్కరి నిర్ణయం కాదు, ఎవరో ఒకరు.
ఆ!
అంచేత కానీ బాలసుబ్రహ్మణ్యం వచ్చారు తీసేయండి నాకు ఇచ్చేయండి అని ఎప్పుడూ అనలేదు ఆయన.
హ్మ్.
అంత అవసరం ఆయనకి లేదు.
హ్మ్.
అప్పట్లో ఆయన వెరీ బిజీ, ఎన్ని పాటలు పాడుతున్న బిజీ, ఒక పాట రెండు పాటలు పోతే ఆయనకు వచ్చిన నష్టమేం కాదు.
అవును. పాట పాడడం, టీవీ యాక్షన్ అన్నీ. అవును.
కాకపోతే పరిస్థితులే, కొందరు డైరెక్టర్లు ధైర్యం లేక, కొందరు మ్యూజిక్ డైరెక్టర్లు తన పాట బాలు ఏ పాడితే బాగుంటుంది, కొత్త వాళ్ళు పాడితే బాగుంటుంది అనే ఒక అభిప్రాయం చేత, కొందరు ఏంటంటే చెప్పుడు మాటలు వినడం వల్ల యూనిట్లో ఇన్ని కారణాల వల్ల మా పాటలు పోవడం, వేరే పాటలు మిక్స్ చేయడం జరుగుతుండేది.
హ్మ్. ఎట్లా అనిపించేదండి? అంటే ఇంత మనం కష్టపడినా మనకి
కష్టపడినా ఏం చేస్తాం, బాధపడేవాళ్ళం కానీ బాధపడే ప్రయోజనం లేదు. ఆ బిజినెస్ ఒక సినిమా, ఒక బిజినెస్, ప్రొడ్యూసర్ తను ఖర్చు పెడుతున్నాడు, మీ పాడినందుకు మీకు డబ్బు ఇచ్చాం కదా, అయిపోయింది మీ పని.
హ్మ్.
ఆ పాట ఉంచుతామా లేదా మీకు అనవసరం అంటే ఏం చేస్తాం మేము?
హ్మ్.
మేము పాడాము, డబ్బులు ఇచ్చారు, అయిపోయింది. ఆ పాట నేను నాకు అక్కర్లేదు అనుకుంటా. వాడు డబ్బు పెట్టి ఖర్చు పెట్టి చేసుకున్న పాటని నాకు అక్కర్లేదంటే మనం ఏం చేయలేము.